భారతదేశంలో 100% అక్షరాస్యతను సాధించేందుకు ఉల్లాస్ ట్రైనింగ్ దోహదపడుతుందని కొల్చారం మండల విద్యాధికారి సత్యనారాయణరాజు అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం హైస్కూల్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల నుంచి ఒక గవర్నమెంట్ టీచర్ వివోఏలకు సోమవారం ఉల్లాస్ ట్రైనింగ్ ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొల్చారం మండల విద్యాధికారి సత్యనారాయణరాజు మాట్లాడుతూ 15 సంవత్సరాలు నిండిన ఆపైన వయసు ఉన్న వారు తప్పకుండా వయోజన విద్యను పొంది తెలంగాణ మరియు భారతదేశం 100% అక్షరాస్యతను సాధించాలన్నారు. ఉల్లాస్ ట్రైనింగ్ ఆర్పీలుగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు సతీష్, షాకీర్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కొల్చారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రేవతిదేవి, ఎంఆర్సీ సిబ్బంది ఎంఐఎస్ సంపత్ కుమార్, సిఆర్పీలు సాయి, శ్రీనివాసులు పాల్గొన్నారు.
మా టీచర్ల రోల్ ఏందనేది అర్థమైందా కాలేదా సార్?
చెప్తాను, నేను చెప్తాను.
సార్ చెప్తాడు. టీచర్ రోల్ ఏందనేది కూడా సార్ చెప్తాడు.
పంచాయతీలు ఉన్నాయి. 21 వివోఏలు ఎంతమంది వచ్చిరా? 21 గ్రామ పంచాయతీలు వచ్చిరా? రానోళ్ళు ఉన్నారు ఎవరైనా? ఆ గ్రామ పంచాయతీలు ఎవరు చెప్పాలి?
గుళికలు, తీసివేతలు, భాగాహారం, కొన్ని లీటర్ల మన పాల ప్యాకెట్లు అవి ఉన్నట్టు లీటర్లు నాలుగు నాలుగు పాల ప్యాకెట్లు కలిపితే ఎంత, ఐదు, ఇలాంటి చిన్న చిన్నయే గుళికలు. వాళ్ళు నోటికి పాస్ మార్కులు ఎన్ని మరి? ప్రతి సబ్జెక్టులో అంటే ప్రతి టాపిక్లో మనకు 50 50, చదవడంలో 50, రాయడంలో 50, గణితంలో 50, కనీసం 33% మార్కులు అంటే 17 మార్కులు రావాలి ప్రతి సబ్జెక్టులో 33.33%.